హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు వచ్చేసి ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాను ఫ్రెండ్స్. అదేంటంటే బెండకాయ పులుసు అనమాట. ఇక్కడ చూడండి, ఫస్ట్ వచ్చేసి మట్టి పాత్ర పెట్టుకున్నా, అది వేడి చేసేసుకున్న లేట్ అవుతుంది అనేసి ఆయిల్ అయితే వేసేస్తున్నాను ఫ్రెండ్స్. కొద్దిగా దానికి సరిపడా ఆయిల్ వేసేసుకున్నాను. ఇప్పుడు ఆయిల్ వేసేసి మంట పెట్టేసాను కదా, అది వేడి అవుతూ ఉంది. అలాగే కొన్ని ఆవాలు జీలకర్ర ఫ్రెండ్స్, ఆల్రెడీ మనకి వేడి అయిపోయింది అనమాట, అందుకోసం ఆవాలు జీలకర్ర వేసేసాను. ఇలా చూడండి ఫ్రెండ్స్, ఆవాలు జీలకర్ర అయితే వేడి అయిపోయినాయి. అందులో వచ్చేసి ఎర్రగడ్డ వేస్తున్నాను అనమాట. బెండకాయ పులుసు అనేది చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మనం బెండకాయ వేపుడు, బెండకాయ కర్రీ కూడా చేస్తుంటాం కదా, అలాగా అలాగే ఇట్లా బెండకాయ పులుసు కూడా చేసుకుంటే గిన మనకి అప్పుడు బాగా చేస్తుంటారు ఫ్రెండ్స్. ఇట్లా బెండకాయ పులుసు అనేది బాగా తింటూ ఉంటాము. ఇప్పుడు పిల్లలు తినరు కదా, ఇప్పుడు చాలా తినరు ఫ్రెండ్స్. పిల్లలు అయితే ప్రతి ఒక్కటి తినేది లేదులే, మనం వాళ్ళకే చెప్తూ ఉంటాం కానీ వాళ్ళైతే తినరు. అందుకోసం ఇట్లా పాత వంటలు కూడా చేసి చూపిస్తే వాళ్ళకి ఎప్పుడైనా కావాల్సినప్పుడు చేస్తారు కదా, ఇట్లా చేస్తుండ్రా బెండకాయతో అనేది కూడా తెలుస్తుంది కదా ఫ్రెండ్స్. అందుకోసం అయితే నేను ఇలాగ బెండకాయ పులుసు అయితే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. మనకైతే చాలామందికి తెలుసు, కానీ తెలియని వాళ్ళు కొంతమంది అన్నా తెలుసుకుంటారు కదా అనేసి బెండకాయ పులుసు అయితే ప్రిపేర్ చేస్తున్నా. ఇప్పుడు వచ్చేసి కొద్దిగా వేగిపోయింది చూడండి ఇక్కడ. ఇది వేగిన తర్వాత మనకి టమోటాలు వేసేయాలి. కొద్దిగా వేగిపోయిన తర్వాత టమోటాలు అనేది వేసేయాలన్నమాట. టమోటాలు కూడా కొద్దిగా మగ్గనిస్తాము. టమోటా కానీ కొద్దిగా మగ్గన ఇలా చూడండి ఫ్రెండ్స్, కొద్దిగా మగ్గిపోయినాయి కదా. ఇందులోకి ఇప్పుడు బెండకాయ వేద్దాము. బెండకాయ వచ్చేసి మనకి తేమ లేకోకున్నట్ల ముందే కడిగి ఆరపెట్టేసుకోవాలి కొద్దిగా, అట్లా తేమ లేకుండా జిగుటు అనేది రాకుండా ఉంటుంది అనమాట. ఇప్పుడు ఇలా చేయడం వల్ల జిగుటు అనేది రాదు. ఇప్పుడు కొద్దిగా వేయించుదాము ఇందులోను. ఇప్పుడు ఎర్రగడ్డ అవి వేయించేసాం కదా, దాంట్లోనే ఇప్పుడు బెండకాయలు కూడా వేసి వేయించేస్తున్నాను అనమాట. జిగుటు రాకున్నట్లే చేద్దాము, జిగుటు వస్తే తిన్నారు కదా. మళ్ళీ మూత పెట్టేసి కొంచెంసేపు అనేది మగ్గనిస్తాం. ఇప్పుడు వచ్చేసి మూత తీసి చూద్దాము ఎలా మగ్గినాయనేసి ఫ్రెండ్స్. చూడండి, ఇంకా మగ్గాలి. చూడండి, జిగుటు కూడా ఏం రావట్లేదు. ఇలా మగ్గనిస్తే జిగుటు ఏం రాదు ఫ్రెండ్స్ మనకి. ఇంకా కొంచెం మగ్గనిస్తాం అనమాట. బాగా మగ్గితేనే జిగుటు రాకుండా పోతుంది, అందుకోసం ఇంకా కొద్దిగా మగ్గనిస్తాం. ఇంకొక ఐదు నిమిషాలు మగ్గనిస్తాం ఫ్రెండ్స్. మగ్గితే బాగా వేగిపోతాయి అప్పుడు. ఇలా చూడండి ఫ్రెండ్స్, మరి ఐదు నిమిషాల తర్వాత అయితే చూస్తున్నాను అనమాట. ఇప్పుడైతే పర్ఫెక్ట్గా మగ్గిపోయినాయి చూడండి, ఎక్కడా కూడా జిగుటు కూడా రావట్లేదు. ఇలాగా ఇప్పుడైతే మగ్గిపోయినాయి కదా. ఇందులోకి కావాల్సిన పదార్థాలు అనేది వేసేస్తాం అనమాట. ఫస్ట్ చింతపండు పులుసు వేసేస్తున్నాను ఫ్రెండ్స్, అది మగ్గుతూ ఉంటుంది. మళ్ళీ మిగతావన్నీ వేసేద్దాము. చింతపండు పులుసు అయితే వేసేసాను అనమాట. ఇలా చింతపండు పులుసు వేసేస్తే అది మగ్గుతూ ఉంటుంది. అలాగే కొద్దిగా పసుపు చూడండి, కొద్దిగా పసుపు నేను కొంచెమే చేస్తున్నా, అందుకోసం కొంచెం పసుపు అనేది వేసేసాను అనమాట. అలాగే కారం, కారం వచ్చేసింది. కారం కూడా ఇంట్లోనే రెడీ చేసుకున్నాను నేను. కారం పొడి కూడా, అది కారం స్పూన్ అనమాట, అది వేసేసాను. కొంచెం బెల్లం చూడండి, బెల్లం ఇది బెల్లం వేయడం వల్ల మంచి టేస్ట్ వస్తుంది ఫ్రెండ్స్ మనకి, అందుకోసం బెల్లం వేసేసాం. మనకి అందుకు సరిపడే సాల్ట్, అందుకే సరిపడే సాల్ట్ అనమాట. ఇందులోకి కొద్దిగా జీలకర్ర పౌడర్, ఇది జీలకర్ర పౌడర్, జీలకర్ర పౌడర్ కూడా వేసేసా. ఇది కొద్దిగా మగ్గనిస్తాము. మగ్గనిస్తే మనకి పర్ఫెక్ట్గా సరిపోతుంది అనమాట. ఇంకొంచెం వాటర్ వేస్తా. ఇప్పుడు వాటర్ వేసేసి ఇలా అంతా మగ్గనిచ్చేస్తే మనకి ఉడికిపోతుంది అనమాట. ఇలా చూడండి ఫ్రెండ్స్, ఇలాగా కొంచెం ఉడికినిచ్చేద్దాం. ఇంకా మళ్ళీ మూత పెట్టేసి ఇలా చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే చూద్దాం. ఇంకా ఇలా చూడండి రెడీ అయిపోయింది. ఇలాగా ఇలా స్టవ్ ఆఫ్ చేస్తున్నా. ఇలా కొంచెం పులుసులాగా ఉంటేనే మనకి రైస్లోకి కానీ చాలా బాగుంటుంది, లేదా ముద్దలోకి. ఇది రైస్లోకి ముద్దలోకి బాగుంటుంది ఫ్రెండ్స్, పులుసు కాబట్టి. మనకి రొట్టెలోకి అయితే అంత బాగుండదు, ముద్ద కానీ రైస్ కానీ ఆ రెండిట్లోకే చాలా బాగుంటుంది. ఇప్పుడు వచ్చేసి స్టవ్ ఆఫ్ చేసాను అనమాట. ఇలా చూడండి ఫ్రెండ్స్, బెండకాయ పులుసు అయితే ఇలా రెడీ అయిపోయింది అనమాట. చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. బెల్లం కూడా కొద్దిగా వేసాం కదా, చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. అలాగే మీకు కూడా నచ్చినట్లయితే గిన లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మరి మరి ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. ఇలా ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూసి మనం కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఎలా వచ్చింది అనేసి మాత్రము. రాగి ముద్ద చేసుకోండి ఫ్రెండ్స్, చాలా చాలా బాగుంటుంది. ఇందులోకి రైస్ కంటే రాగి ముద్ద టేస్ట్, కానీ ఏదైనా తినచ్చు అనమాట. ముద్ద తినే వాళ్ళు, తినకోకుండా వాళ్ళు రైస్ చేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా సూపర్గా ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. అలాగే మన వీడియోకి అయిపోయిండి అబ్బా, అందరూ అయిపోయించేసేయండి ఫ్రెండ్స్. ఓకేనా మరి, బాయ్.